Yese Parishkaram ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా ప్రత్యేక ఆత్మీయ వర్తమానాలు మనం విందాం. మీరందరూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రత్యేక వర్తమానం యొక్క అంశం పిలిచి పిల్లనిచ్చిన పాదిరి. పాదిరి అనే పదం యాజకుణ్ణి జ్ఞాపకం చేస్తుంది. కనుక పిలిచి పిల్లనిచ్చిన పాదిరి పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ధ్యానం చేస్తాం. ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ సమయంలో మీ లేఖనాలలో నుండి మేము ధ్యానిస్తున్న అంశం ఒక నూతన కోణం, యవనుల యొక్క జీవితాలను సవాలు చేయాలని నేను కోరుతూ ఉన్నాను. మీ కృపా హస్తం మాకివ్వండి. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం వర్తమానాన్ని ప్రధానంగా యవనస్తులైన బిడ్డలను, మగపిల్లలను సవాలు చేయటానికి నేను సంకల్పించాను. మనం 21వ శతాబ్దంలో ఉన్నాం. ప్రపంచం చాలా వేగంగా ముందుకెళ్తోంది. అన్ని రంగాల్లో అభివృద్ధి కనిపిస్తోంది. యవనస్తులు దూసుకు వెళుతున్నారు అన్ని రంగాల్లో. వైజ్ఞానిక, విద్య, రాజకీయ, ఆర్థిక రంగాల్లో యవనుల యొక్క పాత్ర చాలా స్పష్టంగా, ప్రశంసనీయంగా ఉన్నది అంటానికి అనుమానం లేదు. వివాహం అనేది ప్రతి పురుషుని యొక్క జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్. వివాహం అనేది ప్రతి పురుషుని జీవితంలో కూడా ఒక భారీ మలుపు, భారీ మలుపు.
కనుక యవనస్తులైన మగపిల్లలు తమ జీవితంలో సరి అయిన భాగస్వామి దొరకకపోతే వారి జీవితమే ప్రశ్నార్థకం అయిపోతుంది. వారి జీవితం వైఫల్యం వైపు పయనిస్తుంది. కాబట్టి వివాహానికి ప్రతి విశ్వాసి అయినటువంటి వ్యక్తి కూడా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడాలి. ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడాలి. యవనస్తురాండ్రైన కుమార్తెలు కలిగిన తల్లిదండ్రుల ఆలోచనలు ఏ విధంగా ఉంటాయో మొట్టమొదట యవనస్తులైన మగపిల్లలు, విశ్వాసులైన వారు, పురుషులు, యువకులు మొదట తెలుసుకోవాలి. ప్రతి ఆడపిల్ల తండ్రి అపురూపంగా పెంచుకున్న తన కుమార్తెలకు వివాహ వయసు వచ్చినప్పుడు వారి యొక్క జీవిత భాగస్వామి ఏ విధంగా ఉండాలి అనేది ఆలోచన చేస్తూ ఉంటాడు. తాను తన భార్యను పోషించి సంరక్షించిన దానికంటే తన కుమార్తెకు భర్తగా రాబోయేవాడు అత్యధికమైనటువంటి పోషణ, సంరక్షణ, ఘనత ఇచ్చేవాడుగా ఉండాలని ప్రతి ఆడపిల్ల తండ్రి కోరతాడు. అందుకే తెలుగునాట ఒక సామెత ఉంది, కుమార్తెను తనకంటే ఒక స్థాయి ఎక్కువ కుటుంబంలో ఇవ్వటానికి ప్రయత్నిస్తారని, తన ఇంటికి తెచ్చుకునే కోడలని ఒక మెట్టు తక్కువ స్థితిలో ఉన్నవారిని తెచ్చుకోవాలని నానుడి ప్రచారంలో ఉంది. ఒక ఆడపిల్ల తండ్రి ఒక వ్యక్తిలో, ఒక పురుషుడిలో, ఒక యువకునిలో తన కుమార్తెనివ్వాలి అని అనుకునే వ్యక్తిలో చూచే సుగుణాలు ఏమిటి అనేది మనం ఆలోచన చేసినప్పుడు ప్రధానంగా విద్య, వ్యక్తిత్వం, గుణం. విద్య, వ్యక్తిత్వం, గుణం, సామర్థ్యం. విద్య, వ్యక్తిత్వం, గుణము, సామర్థ్యం, తరువాత కుటుంబం.
ఇవి చూస్తాడు. Culture of the family, parents, friends, brothers, sisters and their positions, education, employment, efficiency, character, ఇవన్నీ కూడా పరిశీలించిన మీదటనే ఒక యువకునికి సంతోషంగా కుమార్తెనివ్వటానికి ముందుకొస్తాడు ఏ ఆడపిల్ల తండ్రి అయినా. వింటున్నారా? కనుక ప్రతి విశ్వాసి అయిన యువకుడు కూడా తాను తనను ఎక్విప్ చేసుకోవటం నేర్చుకోవాలి. తనను తాను ఎక్విప్ చేసుకోవటం నేర్చుకోవాలి. భవిష్యత్తులో దేవుడు తన కొరకు ఒక కుటుంబాన్ని ఇవ్వబోతున్నాడని ఎరిగి ఆ కుటుంబం ద్వారా దేవుని మహిమపరచడానికి తాను యవనస్తుడిగా ఉండగానే సిద్ధపడాలి. ఈ టీచింగ్ యూదులలో ఉండేది, చాలా తేటగా ఉండేది. బైబిల్ గ్రంథంలో నుంచి ఒక యవనస్తురాలి తండ్రి ఏ విధంగా ఆలోచించాడు? పిలిచి పిల్లనిచ్చిన పాదిరి అనగానే చాలామంది అనుకుంటారు, ఏమిటి ఇలాంటి టాపిక్ సాగర్ గారు మాట్లాడుతున్నారని. బైబిల్ని వివిధ కోణాల్లో లైఫ్ అప్లికేషన్ మోడ్లో టీచ్ చేయాలని నేను ఆలోచించాను. బైబిల్ని డిఫరెంట్ యాంగిల్స్లో, డిఫరెంట్ కోణాల్లో, భిన్నమైన కోణాల్లో నేటి క్రైస్తవులను ఆలోచింపచేసేటట్లుగా వాక్యాన్ని బోధించాలి ఈ 21వ శతాబ్దంలోని క్రైస్తవులకని నేను ఆలోచనకు వచ్చాను. అందుకే ఈ విధమైన కోణాన్ని నేను ఎంచుకున్నాను. నేను ఇద్దరు ముగ్గురితో డిస్కస్ చేశాను. ఇలాంటి వాక్యం చెప్పాలనుకుంటున్నానంటే మొదట ఆశ్చర్యపడ్డారు, పిలిచి పిల్లనిచ్చిన పాదిరి బైబిల్ ఎక్కడున్నాడు అని. పాదిరి అన్నప్పుడు యాజకుడు. ఓల్డ్ టెస్టిమెంట్ టైంలో ఎవరికైనా అవనివ్వండి, ఇప్పుడు మనం హిందూస్లో పురోహితుడు అంటున్నాం, ముస్లిమ్స్లో ముల్లా అంటున్నాం, క్రిస్టియన్స్లో పాదిరి గారు అంటున్నాం. కనుక మనం మన కల్చరల్గా మనం మాట్లాడుతున్నాం కనుక పిలిచి పిల్లనిచ్చిన పాదిరి అన్నప్పుడు బైబిల్ గ్రంథంలో నిర్గమకాండము 2వ అధ్యాయము 15వ వచనము నుండి 22వ వచనము వరకు ఉన్న వాక్య భాగంలో రగూయేలు అని పిలువబడిన యిత్రో అనేటువంటి మిద్యాను యాజకుడు కనిపిస్తున్నాడు. మిద్యాను ఎవరో చెబితే మీకు అర్థమవుతుంది. అబ్రహాము శారా మరణం అనంతరం కెతూరా అనే ఆమెను వివాహం చేసుకోగా ఆరుగురు కుమారులు పుట్టారు. ఆరుగురు కుమారులు పుట్టారు. ఆ ఆరుగురు కుమారులలో ఒకడు మిద్యాను. ఆదికాండము గ్రంథము 25వ అధ్యాయం మొట్టమొదటి 4 వచనాలు మీరు చదివితే ఈ చరిత్ర ఉంటుంది. ఈ మిద్యానుకు చెందినటువంటి వారే మిద్యానీయులు అయ్యారు. అంటే అబ్రహాము యొక్క సంతానములోని వాళ్లే వీళ్ళు. అబ్రహాము యొక్క సంతానములోని వాళ్లే మిద్యానీయులు. ఆ అబ్రహాము కుమారుడైన ఇస్సాకుకు కజిన్ బ్రదర్స్, సవతి తల్లి పిల్లలు. ఈ మిద్యానులో యాజకుడున్నాడు. ప్రీస్ట్ అంటే యాజకుడు. ఓల్డ్ టెస్టిమెంట్ టైంలో యాజకులు అన్నాం, న్యూ టెస్టిమెంట్ పీరియడ్లో ఉన్నాం కనుక పాదిరి అన్నాను నేను, అంతే తేడా. కనుక మోషేను గుర్చిన విషయాలు కొన్ని చెబుతాను. యవనులు మీరు జాగ్రత్తగా వినాలి, దీని చేత మీరు సవాలు చేయబడాలి. కొన్ని విషయాలు చెబుతాను, జాగ్రత్తగా వినండి. మోషే అనే మాటకు అర్థం డ్రాన్ ఫ్రమ్ the water, నీటి నుండి తీయబడినవాడు అని అర్థం. మోషే తల్లిదండ్రులు అమ్రాము, యోకెబెదు. వారిద్దరూ కూడా బ్లడ్ రిలేటివ్స్, రక్త సంబంధీకులే. మేనత్త మేనల్లుడు వరుస. వారిద్దరూ కూడా లేవీయులు, లేవీ సంతతి వారు. మోషే తృతీయ సంతానం, మిర్యాము ప్రథమ సంతానం, అహరోను ద్వితీయ సంతానం, మోషే తృతీయ సంతానం. This is the family background of Moses. మోషే యొక్క కుటుంబ చరిత్ర ఇది. లేవీయులు మంచి శ్రేష్టమైన తల్లిదండ్రులకు జన్మించిన వారు, తల్లిదండ్రులు విశ్వాసులు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాసమును బట్టి మోషేను 3 మాసాలు దాచింది ఆమె తల్లి అని వ్రాసింది. ఆ కాలమందు మోషే పుట్టాడు అని రాసింది అపోస్తల కార్యం 7వ అధ్యాయంలో. కాబట్టి బోత్ పేరెంట్స్ are believers.
మోషేను రాజాజ్ఞకు భయపడి జమ్ము పెట్టెలో నైలు నదిలో దాచారు. రాజకుమార్తె స్నానానికి వచ్చి తీసుకుంది, పెంచుకుంది, రాజకుమారుడిగా పెంచింది. ఇశ్రాయేలు విమోచనార్థం మోషే ఇశ్రాయేలుని రక్షించే ప్రయత్నం చేశాడు. అక్కడ వరకు బాగానే ఉంది. ఆ ప్రయత్నంలో ఐగుప్తీని చంపి పాతిపెట్టాడు. మరొక పర్యాయం ఇశ్రాయేలీలు ఇద్దరు కొట్టుకుంటుంటే వారి మధ్య తీర్పు తీర్చాడు, ఆప్ చేశాడు. అప్పుడు ఆ వ్యక్తి ఫరోకు చెబుతాను, నువ్వు ఐగుప్తీని చంపావని అని అన్నాడు. దానికి మోషే భయపడి మిద్యానుకు పారిపోయాడు. ఆ సందర్భంలో ఒక బావి దగ్గర కూర్చుని ఉన్నాడు. ఈ లోపట ఆ యొక్క పట్టణానికి చెందినటువంటి, గ్రామానికి చెందినటువంటి ఆడపిల్లలు, మగపిల్లలు పశువులు కాసుకుంటున్న వారు వస్తున్నారు. కొందరు ఆడపిల్లలు అక్కడికి వచ్చారు, మందలు తోలుకుని వచ్చారు. ఈ లోపల పశువుల కాపర్లు కూడా వచ్చారు. ఆడపిల్లలను వెనక్కి నెట్టేస్తున్నారు. నీరు చేది పోసుకుని ఆ పశువులకు నీరు తాగించి వాళ్ళ ఇంటికి తీసుకుపోతారు సాయంకాలానికి. అటువంటి సమయంలో ఆడపిల్లలని కూడా చూడకుండా ఆ ప్రక్కనున్న పశువుల కాపర్లు దాడి చేసి వీళ్ళని గెంటేస్తూ ఉండేవాళ్ళు. ఆ దృశ్యం మోషే కంటపడింది. మందల కాపరులు వచ్చి వారిని తోలివేశారు. మిద్యాను యాజకునికి 7 కుమార్తెలు. వారు తమ మందలకు నీరు పెడుతూ ఉండగా, తొట్లను నింపుతూ ఉండగా మందల కాపరులు వచ్చి వారిని తోలివేయగా మోషే లేచి వారికి సహాయం చేసి మందకు నీళ్లు పెట్టాడు. మందకు నీళ్లు పెట్టాడు. అర్థమవుతుందా? మోషే లేచాడు, వారిని తోలివేశాడు. He fight with the shepherds. పశువుల కాపలతో యుద్ధం చేశాడు. యుద్ధం ఎందుకంటే దెబ్బలాడాడు, పోట్లాడాడు, వాళ్ళని పారద్రోలాడు. అప్పుడు ఆడపిల్లలు ఆ పశువులకు నీరు పెట్టుకుని త్వరగా ఇంటికి వెళ్ళిపోయారు. ఇతను తండ్రి అడుగుతున్నాడు, అమ్మా మీరు ఏమిటి ఇంత త్వరగా వచ్చేసారు? ఇక్కడ నేను ఒక మాట చెబుతాను, చెప్పి ముందుకెళ్తాను. Women employment. చాలామంది తల్లిదండ్రులు ఈ దినాన ఆడపిల్లలను చదివిస్తున్నారు, ఉద్యోగాలకు పంపిస్తున్నారు. చాలా సంతోషం, అభినందనీయం, ఆహ్వానింపదగినటువంటి అంశం. మీ బిడ్డలను చదివించండి, ఉద్యోగులను చేయండి, ప్రయోజకురాండ్రను చేయండి. క్రీస్తు పూర్వం 1450 అంటే ఇప్పటికి 3500 సంవత్సరాల క్రితం యిత్రో అనేటువంటి ఒక యాజకుడు తన పిల్లలకు పశువుల మందనిచ్చి పంపించి, ఆడపిల్లలకు, తన ఆడపిల్లలకు మందలనిచ్చి ఇండిపెండెంట్గా పంపి కాసుకురమ్మన్నాడు. ఇవాళ మనం ఇళ్లలో ఆడపిల్లలను చదివించకుండా ఇంట్లో పెట్టేసుకుంటున్నాం. అలా పెట్టుకోవద్దు, చదివించండి, ఉద్యోగాలకు పంపండి. ఇవాళ దేశ విదేశాలకు అనుకూలమైన వాతావరణం ఉంది. ఆడపిల్లలను బాగా చదివించండి. నేను మరలా ముందుకు వెళ్తున్నాను. మోషే ఏం చేస్తున్నాడు? నీరు పెట్టాడు. ఆడపిల్ల ఇంటికి వెళ్ళారు. ఆ తండ్రి అడుగుతున్నాడు, మీరు ఇంత త్వరగా వచ్చారు ఏంటంటే, వాళ్ళు అన్నారు, ఐగుప్తీయుడు ఒకడు మాకు సహాయం చేశాడు. వింటున్నారా? ఐగుప్తీయుడు మాకు సహాయం చేశాడు. ఐగుప్తీయుడా? ఎట్లా? మోషే ఐగుప్తీయుడా? మోషే ఇశ్రాయేలీయుడు. కానీ ఐగుప్తీయుడుగా పిలువబడ్డాడు. కారణం అతని వస్త్రధారణ. మోషే రాజకుమారుడిగా వచ్చాడు. మోషే ఘనమైన వాడుగా ఎదిగాడు. అతని వస్త్రధారణ ఈజిప్షియన్ డ్రెస్సింగ్ ఉంది, డ్రెస్ కోడ్ ఉంది. అందుకే వాళ్ళు ఐగుప్తీయుడు అన్నారు. భాష ఐగుప్తుడు మాట్లాడి ఉండి ఉండవచ్చు. అతడు పోట్లాడుతున్నప్పుడు శబ్దాలు మాట్లాడాలి కదా, పోట్లాడుతున్నప్పుడు కేకలేయాలి కదా, ఆ భాష it might be Egyptian language. సాధారణంగా మనం ఎవరి మీద దెబ్బలాడేటప్పుడు మన మదర్ టంగ్ వచ్చేస్తుంది, చాలా బాగా దెబ్బలాడతాం కదా. కనుక అతడు దెబ్బలాడుతున్నప్పుడు, పోట్లాడుతున్నప్పుడు, అతడు కేకలేసినప్పుడు ఐగుప్తు భాష మాట్లాడి ఉంటాడు, ఐగుప్తు వస్త్రాలు వేసుకుని ఉంటాడు. అందుకని వాళ్ళు అన్నారు ఐగుప్తీయుడు ఒకడు వచ్చి సహాయం చేశాడు. వెంటనే ఆ తండ్రి అడిగిన మాట, ఆ తండ్రి రెండు ప్రశ్నలు అడిగాడు. ఏమిటంటే, అతడు ఎక్కడ? ఆ మనిషిని ఎలా విడిచి వచ్చి తిరిగి పోయి భోజనమునకు తీసుకుని రండి. This is the culture of this family. అతడు ఎక్కడ? అతడు ఎక్కడ అడుగుతారు. చూసే ఎంక్వైరీ. ఏ తండ్రి అయినా తన కుమార్తెల విషయంలో ఆలోచన కలిగి ఉన్నప్పుడు చాలా రకాలైన ఆలోచనలు చేస్తాడు. ఈ కుటుంబ నేపథ్యం ఎలాంటిదంటే కృతజ్ఞత చూపేటువంటి నేపథ్యం. ఐగుప్తీయుడు అని చెప్పినప్పటికీ ఐగుప్తీయుడైనా నా కుమార్తెలకు సహాయం చేశాడు కాబట్టి I must host him. అతనికి ఆతిథ్యం ఇవ్వాలి, అతనికి ఆతిథ్యం ఇవ్వాలి, అతన్ని అలా వదిలిపెట్టేయకూడదు, కృతజ్ఞత చూపాలి అనే భావన ఈ కుటుంబంలో ఉంది.
ఆడపిల్లలు మళ్ళీ పరిగెత్తుకెళ్ళారు వెనక్కి. మోషే అక్కడే ఉన్నాడు, వెనక్కి తీసుకొచ్చారు, తండ్రి దగ్గర తీసుకొచ్చారు. అతను విడిచిపెట్టి వచ్చారేమిటి? ఐగుప్తీయుడు అని అన్నారు అంటే ఒంటరిగా వచ్చి ఉంటాడు, చేతుల్లో ఏమీ లేవు కర్ర తప్ప, కాబట్టి అతడు బాటసారిగా ఉండుంటాడు. అట్లాంటి వ్యక్తి మనకు మేలు చేసిన వ్యక్తిని మనం విడిచిపెట్టమేంటి, తీసుకురండి అన్నాడు. భోజనానికి పిలుచుకురండి అన్నాడు. ఇవాళ కృతజ్ఞతతో మీరెవరినైనా మేలు చేసిన వారిని పిలిచి కృతజ్ఞత చెప్పి ఆహారం పెట్టి మీ కృతజ్ఞత చాటుతారా? చాటుతున్నారా? ఇది చాలా క్రైస్తవ సాంప్రదాయం. ఎరుకకయే ఆతిథ్యం ఇచ్చి దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారని చెప్పబడింది. ఆతిథ్యము ఇయ్య మరవకండి అని వ్రాసింది బైబిల్లో. మనం ఆతిథ్యం ఇచ్చే వాళ్ళంగా ఉండాలి. మోషేతో మాట్లాడుతున్నాడు. మాట్లాడినప్పుడు ఇత్రోకి పరిస్థితులు అర్థమయ్యాయి. ఏమని అర్థమైంది ఇత్రోకి? అపోస్తుల కార్యముల గ్రంథం 7వ అధ్యాయం 22వ వచనంలో వ్రాయబడినటువంటి మాట. అపోస్తుల కార్యముల గ్రంథం 7వ అధ్యాయం 22వ వచనంలో వ్రాయబడిన మాట. మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను. మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను. మోషే 40 సంవత్సరాల వయసుగా ఉండి ఇత్రో రగూయేలు అనబడిన మిద్యాను యాజకులతో మాట్లాడుతున్నప్పుడు ఇత్రో గమనించాడు, మోషే ఎడ్యుకేటెడ్, సకల విద్యలలో ప్రావీణ్యుడు, ఎడ్యుకేటెడ్. నెంబర్ 2, కార్యముల యందు ప్రావీణ్యుడు, ఎఫిషియంట్ ఇన్ వర్క్. మీకు తెలుసా, మోజెస్ సివిల్ ఇంజనీర్, చాలా గొప్ప సివిల్ ఇంజనీర్, ఆర్కిటెక్ట్. రామసేసు పట్టణం నిర్మాణంలో, ఈజిప్షియన్ పిరమిడ్స్ నిర్మాణాల్లో మోషే యొక్క దివ్యమైనటువంటి స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ ఉంది, సివిల్ ఇంజనీరింగ్ ఉంది. కనుక గుర్తించేశాడు, యవనస్తుడు, ఆరోగ్యవంతుడు, కుటుంబ నేపథ్యం మంచిది, దైవ భయం కలిగిన కుటుంబం, విద్యావంతుడు, సామర్థ్యం కలిగిన వాడు, కుటుంబ నేపథ్యం మంచిది, విలువలు కలిగిన వాడు. It's very important. Character, వ్యక్తిత్వం.
ప్రతి ఆడపిల్ల తండ్రి తన యొక్క అల్లుడుగా రావాల్సిన వాళ్ళు చూచేది వ్యక్తిత్వం. వ్యక్తిత్వం లేనివాడికి ఎవడు పిల్లనివ్వడు. దుర్గుణాలున్న వారికి ఎవడు పిల్లనివ్వడు. మాట మీద నిలబడని వాడికి ఎవడు పిల్లనివ్వడు. అసత్యవాదికి ఎవడు పిల్లనివ్వడు. కేవలం డబ్బులు సంపాదించేవాడికి పిల్లనిచ్చేస్తే చాలా ఇబ్బంది పడతారు. జాగ్రత్త. డబ్బు సంపాదించడానికి చాలా మార్గాలు ఉన్నాయి. That's not only the criteria. అదొక్కటే మార్గం కాదు, ఆలోచించాల్సింది కాదు. కుటుంబ నేపథ్యం, విశ్వాస నేపథ్యం, వ్యక్తిత్వంలో చూస్తే తన జాతిని విమోచించాలనేటువంటి ఆలోచన, liberation of his own tribe, సొంత జనులను విమోచించాలనే లీడర్షిప్ క్వాలిటీ ఉంది. ఫైట్ ఫర్ అదర్స్, ఇతరుల కొరకు మనం పోరాడాలి అనేటువంటి మంచి శీలం ఉంది. మంచి శీలం ఉంది. ఎక్కడ అర్థమైంది అతనికి? ఇత్రోకి ఎక్కడ అర్థమైందో తెలుసా ఈ గుణం? తెలియని తన కుమార్తెల కొరకు తెలియని వారితో తగాదా పెట్టుకున్నాడు, దెబ్బలాడాడు, పోట్లాడాడు, వెళ్ళగొట్టాడు. అర్థమవుతుందా? అంటే తప్పు చేసిన వాడిని దండించి ఎవరైతే బాధించబడుతున్నారో వాళ్లకు సహాయం చేయాలనే గుణముందు చూశారు. ఐగుప్తు నుంచి మిద్యానికి వచ్చిన మార్పు లేని ఆ గుణము ఇతరు చూశాడు. ఒక మామకు పిల్లనిచ్చేవాడికి తన కుమార్తెను సంరక్షించగలడితడు అనే ధీమా కంటే మరొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏముంటుంది? ఏమీ ఉండదు. అర్థమవుతుందా? కనుక నా కుమార్తెను సంరక్షించగలడు, నా కుమార్తెను పోషించగలడు, నా కుమార్తెను భద్రపరచగలడు, నా కుమార్తెను తన శరీరంతో ఘనపరిచి మంచి సంతానం చేత కుటుంబ జీవితం కలిగి ఉండగలుగుతాడు, ఆరోగ్యవంతుడు అనేది అర్థమైంది అతనికి. చూచాడు, వ్యక్తిత్వం చూచాడు, విద్య చూచాడు, అతని ఎఫిషియన్సీ చూచాడు, అతనుకున్న సామర్థ్యాలన్నీ చూశాడు. మాట్లాడుతున్నప్పుడు ఇవన్నీ కూడా తెలుసుకున్నాడు. He trusted him. ఇవన్నీ తెలిసినాక ఒక్క మాట నేను చెబుతున్నాను, నమ్మాడు. ఎవ్వడు నమ్మకుండా తన పిల్లనివ్వడు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. నాకు వివాహమైంది, నాకు మా అమ్మ తమ్ముడే కుమార్తెనిచ్చి వివాహం చేశాడు. నేను 1100 రూపాయల జీతంలో ఉండగా నా వివాహం అయింది. 1100 రూపాయల జీతమేనా? ఆలోచించండి.
ఎవరు పిల్లనివ్వలేని స్థాయి ఆర్థిక వ్యవస్థ అది. కానీ నాకు సంతోషంగా ఇచ్చాడు మా మామగారు కుమార్తెని. ఎందుకంటే పోషించగల సామర్థ్యం ఉంది, విద్య ఉన్నది, వ్యక్తిత్వం ఉన్నది, కుటుంబ నేపథ్యం, విశ్వాస నేపథ్యం ఉన్నది. కుమార్తె సుఖపడుతుందని నమ్మాడు, ఇచ్చాడు. 20 సంవత్సరాలు నాకు వివాహం అయ్యి we are happy. నేను మనవి చేస్తున్నాను, యవనస్తులారా, యవన యువకులారా, మీరు మీ విద్యను పెంచుకోండి, శ్రద్ధ తీసుకోండి. పరిగెత్తుకొస్తారండి, పరిగెత్తుకొచ్చి కుమార్తెని ఇవ్వటానికి ముందుకు వస్తారు. ఎప్పుడో తెలిసిన విద్య, వ్యక్తిత్వం, సామర్థ్యం, సుగుణము, విశ్వాసము, దేవుని యందు భయభక్తులు, ప్రజల కొరకు పనిచేయాలనే దీక్ష, లక్ష్య సాధన, ఇవన్నీ ఏ యువకునిలో ఉంటాయో, విశ్వాసి అయిన ఏ యువకునిలో ఉంటాయో ఆ యువకునికి వివాహం కొరకు కన్యకనివ్వటానికి ఏ తండ్రైనా సంతోషంగా ముందుకు వస్తాడు. ఈ ప్రత్యేక సమయంలో ఒక నూతన కోణంలో వాక్యాన్ని ప్రజెంట్ చేయటానికి ఈ అంశాన్ని నేను ఎన్నుకున్నాను. కనుక మీ జీవితాల్లో దిద్దుకోండి. చెడు అలవాట్లు, gutka, pan Parag, drugs, alcohol, smoking, చీట్ల పేక, క్లబ్స్, ఫోనోగ్రఫీ, వీటి చేత మీ జీవితాలు యవనులారా పాడు చేసుకోకండి. మీ జీవితాలు పాడు చేసుకోకండి. మీ జీవితాలు నిర్మాణం చేసుకోండి. మీ కొరకు ఒక మంచి భవిష్యత్తు ఎదురు చూస్తుంది. మీరు సిద్ధపడండి. మీ కొరకు ఒక ఉన్నతమైనటువంటి భవిష్యత్తు దేవుడు కలిగి ఉన్నాడు. మీ కొరకైన ఆశీర్వాదాలు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మీ మార్గంలో సిరులు దేవుడు ఏర్పాటు చేసి ఉంచాడు. మీరు ముందుకు సాగటానికి విశ్వాసానికి కర్త అయిన యేసుక్రీస్తు వైపు చూడండి. మొట్టమొదట నీవు రక్షించబడిన వాడవై ఉండాలి. అప్పుడే నీ జీవితానికి అర్థము పరమార్థము ఏర్పడుతుంది. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఎవరైనా యవనస్తులైన యువకులు ఈ అంశాల్లో బలహీనంగా ఉండుంటే you can contact me. I will help you how to build the life, how to build your career.
దానికోసం ప్రార్థించడానికి నేను సిద్ధం. మీకు సలహా ఇవ్వటానికి నేను సిద్ధం. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా ప్రత్యేక ఆత్మీయ వర్తమానాలు విన్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
రేపటి వాక్య ధ్యానంలో చిందేసిన ముసలమ్మ అనే అంశం నేను మాట్లాడతాను. చెబుతున్నాను కదా, ఒక డిఫరెంట్ కోణంలో వాక్యాన్ని మీ ముందుంచి క్రిస్టియన్ సొసైటీని ఎడ్యుకేట్ చేయాలనేది నా ఆశ. చిందేసిన ముసలమ్మ అనేటువంటి అంశం రేపటి వాక్య ధ్యానంలో ప్రార్థించుకుందాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. ప్రత్యేకంగా క్రైస్తవ యవనస్తులైన యువకులను జ్ఞాపకం చేసుకోండి. మోషేకు యిత్రో పిలిచి పిల్లనిచ్చినట్లుగా వారి జీవితాల్లో కూడా ఒక మంచి భార్యను పొందేట్లు, మంచి భవిష్యత్తు పొందేటట్లు, ప్రభు మంచి సంతానం పొంది వృద్ధి చెందేటట్లు వారి వ్యక్తిత్వాన్ని, వారి విద్యను, వారి యొక్క సామర్థ్యాలను, వారి గుణాలను, వారి విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకున్నట్టు యవనులకు నేర్పమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడై ఉండును కాక. ఆమేన్.